అందరికీ నమస్తే అండి. నేను ముందే ఎక్స్పెక్ట్ చేశా ఈ పొన్నవోలు సుధాకర్ రెడ్డి లాంటి వ్యక్తుల చేత మళ్ళీ ఏదో ఒకటి పిచ్చ పిచ్చ మాటలని మాట్లాడిపిస్తారు, తలా తోక లేకుండా అని చెప్పేసి అని. ఈరోజు అదే జరిగింది. పొన్నవోలు సుధాకర్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి ఏమని మాట్లాడతాడంటే, ఈ పంది నూనె వెయ్యి పన్నెండు వందల రూపాయలు ఉంటుంది, నాలుగు వందల నుంచి పన్నెండు వందల రూపాయలు. అలాగే చేప నూనె కూడా పద్నాలుగు వందల రూపాయల దాకా ఉంటుంది. ఆవు నెయ్యి కంటే ఈ పంది నూనె అలాగే ఈ చేప నూనె రేట్ ఎక్కువ. పైగా ఆ పంది నూనెనేమో బంగారంతో పోల్చడం, ఏ పిచ్చ పిచ్చ డైలాగులని చెప్పాడు. ఒకసారి వినిపిస్తాను నాకు. దొరికేసిన తర్వాత వీళ్ళు ఎంత చక్కగా కవర్ డ్రైవ్లు చేస్తున్నారంటే అంత చక్కగా కవర్ డ్రైవ్లు ఇస్తున్నారు వీళ్ళు ఇక్కడ. ఒకసారి చూడండి ఏమని మాట్లాడుతున్నారు.
You can take it. You can zoom it. This the cost of the animal fat. ఇంతకన్నా నాన్ సెన్సికల్, ఒక నాన్ సెన్సికల్ విషయాన్ని మీరు ప్రచారం చేసి నాన్ సెన్స్ కొన్ని కోట్ల మంది మనోభావాలు దెబ్బతిని వాళ్ళు బాధతో మేము ఇచ్చే ఇంత చిన్నవా అనిపించి మీకు ఏం మీకు ఏం లబ్ధి వస్తుందయ్యా చెప్పండి, రాజకీయ లబ్ధి తప్ప. ఇదిగో this is it. This is called pig oil, pork fat oil, four hundred and fifteen to one thousand two hundred rupees a kilo. నా నెయ్యి వాల్యూ ఎంతయ్యా? మూడు వందల పంతొమ్మిది రూపాయలు. దానిలో ఎక్కువ ప్రైస్ కలిపాను. తెలివితో నాకేం తల్లో ఈ తల్లో తెలివి ఉండేవాళ్ళు ఆలోచన ఇది దుర్మార్గం
నీకు అసలు బుర్ర ఉందో లేదో ఈ వీడియో వినిపించిన తర్వాత నిరూపించేద్దామా? ఇప్పుడు ఏమని చెప్పాడు? పంది ఆయిల్ నాలుగు వందల యాభై రూపాయల నుంచి పన్నెండు వందల వరకు ఉంది అని చెప్పేసి అని ఒక జిరాక్స్ ఒకటి తీసుకొచ్చాడు. అది గూగుల్లో గూగుల్లో వెతికినట్టున్నాడు, గూగుల్లో దొరికింది. దాన్ని ప్రింట్అవుట్ తీసుకొచ్చాడు, దాన్ని చూపించేస్తున్నాడు ఇక్కడ. చూసారా ఎంత ఉందో, ఎవడన్నా కలుపుతాడా? ఎక్కువ రేటు ఉన్నదాన్ని తీసుకొచ్చి తక్కువ రేటు ఉన్న దాంట్లో కలుపుతాడా? పైగా దాన్ని బంగారంతో పోల్చడం. మాట్లాడి మాట్లాడిన తర్వాత నీకు బుర్ర ఉందో లేదో నేను చెప్పేస్తాను ఈ వీడియోలో.
కదా, మరి అన్యాయం కదా ఇది. ఒక ఎనిమల్ ఫ్యాట్ కలిపారని ప్రచారం చేసుకొచ్చి కోట్లాది మంది మన మనోభావాలు దెబ్బతీయడం ఇది సమంజసమేనా మీకు అని అడుగుతున్నా. తలలో తెలివి ఉన్నోడు ఎవడైనా చేస్తాడా? రాగి బిందులో ఈ బంగారు కలుపుతాడా? బంగారు బిందు అని చెప్పి రేటుకు తీసుకొని రాగి కలుపుతాడు.
అబ్బని అమ్మ,
We can understand that.
ఇదేంటంట రాగి బిందెలో బంగారమా అంటే ఇప్పుడు ఏంటి, ఆవు నెయ్యి రాగిని పంది నూనె బంగారమునా? ఎట్టగయ్యా నువ్వు లాయర్ అయ్యావు అసలు? ఏం తెలియదు, ఏం బుర్రది నీకేనా? బుర్రను మాట్లాడుతున్నావా బుర్రపోయి మాట్లాడుతున్నావా? ఆ పోలికేంటి, ఆ పోల్చడం ఏంటి? నువ్వు చెప్పేదే సొల్లాయే, నువ్వు చెప్పేదే పచ్చి అబద్ధం. ఎంతయా పంది నూనె ఎంత, పోర్కాయలు ఎంత? గూగుల్లో కొట్టు, నూట యాభై రూపాయలు. ఎక్కడైనా కానీ, తెలంగాణ అయినా కలకత్తా అయినా మహారాష్ట్ర అయినా ఎక్కడైనా సరే, చెన్నై అయినా సరే ఎంత? నూట యాభై రూపాయలు.
గూగుల్లో కొట్టు కొట్టేసాడు, ఫోటో వచ్చింది, దాన్ని ప్రింట్అవుట్ తీసేసారు. ఇక్కడికి వచ్చి పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇస్తున్నారు. కావాలంటే ఆ పంది నూనెకి సంబంధించి, అదే పోర్కాయలకు సంబంధించిన ఆ డీటెయిల్స్ కూడా, ఆ ఫోటో కూడా నేను పెడతాను చూడండి. ఇక్కడ నూట యాభై రూపాయలు ఉంది, అది అక్కడ క్లియర్గా మెన్షన్ చేసి ఉంది. ఎంత అంటాడు? పన్నెండు వందల రూపాయలు అని చెప్పేసి అని ఒక జిరాక్స్ కాపీ ఒకటి చూపిస్తున్నాడు. నేను బుర్ర ఉందా? ఎందుకు అరిచేస్తున్నావు? పిచ్చ పిచ్చగా ఎందుకు అరుస్తున్నావు? అంటే పంది నూనె బంగారమా, ఆవు నెయ్యి రాగా, ఇదొక పోలిక? పైగా తెలుగు గురించి, తెలివితేటల గురించి, బుర్ర గురించి నువ్వు మాట్లాడుతున్నావు ఇక్కడ. ఎట్టాగైపోయావయ్యా నువ్వు లాయర్గాను? ఎట్టా ఇంకా మాట్లాడు, ఏదో భలే చిత్రంగా ఉంది మాట్లాడుతున్నావు, వెరైటీగా మాట్లాడుతున్నాడు, మాట్లాడు.
కొంతైనా అర్థం చేసుకున్నాం. పద్నాలుగు వందల రూపాయలు, నాలుగు వందల యాభై నుంచి పద్నాలుగు వందల యాభై రూపాయలు కిలో తెచ్చి మూడు వందల పంతొమ్మిది రూపాయలు కలిపేది. మరి అంత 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 కానీ మీరు చేసిన ప్రచారం ప్రజల్లోకి వెళ్ళిపోయింది.
కాదు కాదు కాదు, ఈ లెక్కన వీళ్ళు కలిపారు, హండ్రెడ్ పర్సెంట్ నూటికి నూరు శాతం కలిపేశారు. ఎందుకంటే మనోడు చెప్పిన లాజిక్ ప్రకారం ఎక్కువ రేట్లో ఉన్నదాన్ని తీసుకొచ్చి తక్కువ రేట్లో ఉన్నదాన్ని కలుపుతారా అని చెప్పేసి అని మాట్లాడాడు కదా. నిజంగానే తక్కువ రేట్లో దొరికే ఈ పంది ఆయిల్ ఏదైతే ఉందో, పోర్క్ ఆయిల్ ఏదైతే ఉందో, దీన్ని తీసుకెళ్ళి ఆవు నెయ్యిలో కలిపారు, కల్తీ చేశారు. వాస్తవానికి పద్నాలుగు వందలు పన్నెండు వందలు లేదంటే నాలుగు వందల యాభై నుంచి పన్నెండు వందల మధ్యలో ఉంటుందని చెప్పేసి అనేది అవాస్తవం. అది కేవలం పోర్కాయలు దొరికేది నూట యాభై రూపాయలకి, నూట యాభై లీటరు. ఎంత లీటరు? నూట యాభై రూపాయలు. ఇక్కడికి వచ్చి పాఠాలు చెప్తావు నువ్వు. పైగానేమో పోర్కాయలేమో బంగారం అంట, ఆవు నెయ్యేమో రాగంట. ఓరడేమో జీవితం పోలికి తగలట్ట. పైగా కేకలు వేస్తున్నాడు, బీపీ వచ్చేస్తుంది అక్కడక్కడే బీపీ, పెద్ద పెద్ద కేకలు, పిచ్చ పిచ్చ కేకలు. మాట్లాడు.
ఇది ఎవరు చెప్పాలి మీకు? ఖచ్చితంగా గౌరవ కోర్టు వారి దృష్టికి తీసుకుపోతాం.
సరే.
ఇది అన్యాయము, అక్రమం వాళ్ళ ప్రచారం. కానీ మీరు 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 చేయాల్సినటువంటి అక్రమైనటువంటి దుర్మార్గమైన ప్రచారం ప్రజల్లోకి వెళ్ళిపోయింది కదా. ఎవరైనా బంగారులో ఇత్తడి కలుపుతారు కానీ ఇత్తడిలో బంగారు కలుపుతారా? మిమ్మల్ని అడుగుతున్నా, రాగిలో బంగారు కలుపుతారా?
ఇప్పుడు ఈడు ఏమంటాడంటే పంది నూనెని బంగారం అంటున్నాడండి, ఆవు నెయ్యిని ఇత్తడి అంటున్నాడు, రాగి అంటున్నాడు.
మూడు వందల పంతొమ్మిది
ఏం మనిషి నాకు అర్థం కావట్లా. గురుగారు మీరు లాయర్గా ఆ పోజి అంతవరకు ఆ స్థాయికి ఎలా వచ్చారు మాకు ఇవాళ కూడా అర్థం కావట్లా. మిమ్మల్ని ఏ చెప్పించుకోవటాలో అర్థం కావట్లా. ఒకసారి అంటే పర్వాలా, పదే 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 పంది నూనె మీకు బంగారం అలాగ అయిపోయిందండి అంటే మీరు బంగారం అనుకుంటే సరిపోద్దా? మాకు ఆవు నెయ్యే బంగారం, మాకు పంది నూనె పంది కొవ్వు బంగారం కాదు, మాకు ఆవు నెయ్యే బంగారం. మాకు మీకు పంది నూనె బంగారం కావచ్చు, మీకు మీ పార్టీకి మీకు పంది నూనె మీకు బంగారం కావచ్చు, కానీ మాకు కాదు. మాకు ఆవు నెయ్యి బంగారం. మాకు పంది నూనె మార్కెట్లో దొరికేది నూట యాభై రూపాయలు. గూగుల్లో ఎక్కడ కొట్టినా కానీ క్లియర్ కనబడిపోతుంది కదా అక్కడ. కాదు మీరు కొట్టి చూడండి పోర్కాయలు అని చెప్పేసి అని ఇండియా మార్ట్ ఒక లింక్ వచ్చింది, అందులో మీకు అఫీషియల్గా వెబ్సైట్లోనే ఉంటుంది. అక్కడ లీటర్ ఎక్కడెక్కడ లీటర్ ఎంతకు అమ్ముతున్నారు, ఆ కంపెనీ పేరేంటి, అడ్రస్ ఏంటి అని డీటెయిల్గా అందులోనే ఉంటాయి కదా. ఎవడో చెప్తున్నావు నువ్వు పాఠాలు ఇక్కడ? బంగారమా? ఒకసారి రెండుసార్లు అంటే ఓకే, పద పద్దాకా పంది నూనెని బంగారంతో ఎందుకు పోలుతున్నావా నువ్వు? పంది నూనెకి బంగారానికి ఏం సంబంధం? అంటే ఇప్పుడు ఏంటి తిరుపతి లడ్డు కంటే పంది నూనె గొప్పది అంటున్నావా నువ్వు? అంతేనా? నువ్వు చెప్పే విధానం అలాగే ఉంది కదా. నువ్వు చెప్పే విధానం ఎలా ఉందనుకుంటున్నావు? పంది నూనె కంటే సారీ తిరుపతి లడ్డు కంటే పంది నూనె గొప్పది అని మాట్లాడుతున్నాడు. నాకు కొంచెమైనా బుర్ర ఉండొద్దట నీకు? నేను తలకాయ ఉండి మాట్లాడుతున్నా, తలకాయ లేకుండా మాట్లాడుతున్నావా? అబ్బే ఇలాంటి మెట్టలతో తీసుకొచ్చి ప్రెస్ మీట్లు పెట్టించడం నిజంగా జగన్మోహన్ రెడ్డి ఇంకెప్పుడు ఇలాంటి వ్యక్తుల చేత ప్రెస్ మీట్లు పెట్టేసి మాకు ఉన్న పరువు తీసేస్తున్నాడు, అడ్డంగా దొరికించేస్తున్నాడు నిన్ను. క్లియర్గా తెలిసిపోతుంది మీరు దొరికేసి బొక్కాయి చేస్తున్నారని చెప్పేసి అని. లేకపోతే ఎందుకయ్యా నువ్వు అంత పెద్ద పెద్ద కేకలేస్తున్నావు? నేను చెప్పేది నిదానంగా చెప్పలేవా, సాఫ్ట్గా చెప్పలేవా? దానికి మళ్ళీ పెద్ద పెద్ద కేకలు వేయాలా? పెద్ద పెద్దగా గింజుకోవాలి, మనం అరిసేసుకోవాలా? నీకు పంది నూనె బంగారంతో పోలుతావా? తిరుపతి లడ్డు నీకు అంతలోకి అయిపోయిందా? తిరుపతి లడ్డు కంటే నీకు పంది నెయ్యి గొప్పదా? ఏం పంది నెయ్యి అంటే నేను పంది నూనె. నీ పిచ్చ, నీ నీ వీడియో చూస్తే నాకు పిచ్చెక్కింది. ఇంకా మాట్లాడు.
రూపాయలు కిలో ఉంటే పద్నాలుగు వందల రూపాయలు తెచ్చాలి కలిపి నేను లబ్ధి పొందుతానా? Non sensical argument, non sensical proposition.
బా
కానీ మీరు ప్రజలు తీసుకెళ్ళిపోయారే.
బాబాయ్
ప్రజలారా, భక్తులారా, ఒకటి గమనించండి, ఒక్కటి గమనించండి భక్తులారా, ఇది నిజమా కాదా, ఇది అబద్ధమా అప్ప, ఇక కల్ కల్తీ ఉంటుందా కాదా? ఎవడైనా కల్తీ చేస్తాడా? More costlier than ghee, it is more costlier than ghee. ఇది ఎవడైనా కలుపుతాడా? కలిపాడని మీరు ప్రచారం చేస్తారా? ఎంత మంది కోట్లాది కోట్లాది మంది భక్తులు మనోభావాలు మీరు విష విషం
ఇంకో నువ్వు నువ్వు అరిచి గీ పెట్టినా, కింద పడి కొట్టుకున్నా, పొర్లాడినా ఒకటి మాత్రం వాస్తవం. నువ్వు చెప్పినట్టుగా ఆ పంది నూనె పద్నాలుగు వందలు పన్నెండు వందలు వెయ్యి రూపాయలు కాదు, కేవలం నూట యాభై రూపాయలు. నువ్వు అరిచి గీ పెట్టుకున్నా ఇది వాస్తవం. అది ఇంకొక పోలిక పోల్చావు నువ్వు, ఆవు నెయ్యి కంటే పంది నూనె గొప్పదే. ఆవు ఆవు నెయ్యిని నువ్వు రాగితో పోల్చి పంది నూనె నువ్వు బంగారంతో పోలుతున్నావు, అది తప్పు. అది పవిత్రమైన ప్రసాదంలో కలిపే ఆవు నెయ్యిని తీసుకొచ్చి నువ్వు పంది నూనెతో పోల్చుతున్నావంటే మీరు తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని మళ్ళీ అవమానపరుస్తున్నారు, తిరుపతి ప్రసాదాన్ని మళ్ళీ మీరు అవమానపరుస్తున్నారు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. అరే క్లియర్గా తెలిసిపోతుంది, నూట యాభై రూపాయలకు దొరికేదాన్ని తీసుకొచ్చి పద్నాలుగు వందలు అంటావేంటయ్యా నువ్వు? రిపోర్ట్లో ఏముంది? ల్యాబ్ రిపోర్ట్లోని ఏమని ఉంది? మీరు ఏమని మాట్లాడుతున్నారు ఇక్కడ? ఎన్ని రోజుల గురించి మాట్లాడతావు? సమాధానం చెప్పాల్సింది ఎవరు, నువ్వా? వైవి సుబ్బారెడ్డి ఎందుకు మా ఎందుకు మాట్లాడట్లేదయ్యా? ఇవాళ భూమన కరుణాకర్ రెడ్డి షో చేసి పక్కన పెట్టేసాను అది. వైవి సుబ్బారెడ్డి ఎందుకు మాట్లాడ్డావు? ధర్మారెడ్డి ఎందుకు మాట్లాడ్డావు? వీళ్ళిద్దరు ఎందుకు మాట్లాడ్డావు? ఇక్కడికి వచ్చి నువ్వు వచ్చి పాఠాలు చెప్తావు, నువ్వు వచ్చి గింజుకుంటున్నాడు, వచ్చి ఎందుకు పెద్ద పెద్ద కేకలు వేసేసుకుంటా అరిచేస్తున్నాడు, బీపీ వచ్చేసి ఆ కోపం మాట. పంది నూనె ఏమో బంగారం, ఆవు నెయ్యి ఏమో రాగా. మళ్ళీ ఇక్కడ కూడా అవమానించడమేనా? మిమ్మల్ని ఏమని వర్ణించాలో కూడా మాకు అర్థం కావట్లా. పైగా ఈ బొచ్చులో వీడియోకి వైసీపీ సోషల్ మీడియా అంతా ఏం లాజిక్తో కొట్టావన్నా, ఇది ఎక్కడ లాజిక్ అన్నా, బొక్కేం కాదు, లాజిక్ లేదు బొక్క లేదు. అక్కడ ఏముంది? మెటతనం కనబడుతుంది, లాజిక్ ఉందా అక్కడ? నూట యాభై రూపాయలు దొరికే పంది నూనె తీసుకొచ్చేసి పద్నాలుగు వందలు పదమూడు వందలు అన్నాడు. ఏమన్నా ఉందా అక్కడ? ఆ మాత్రం దానికి గిలగిలగిల కొట్టేసుకుంటున్నారు, ఓ తెగ తిప్పేస్తున్నారు. ఏం లాజిక్తో కొట్టావన్నా, ఏం లాజిక్తో కొట్టావన్నా. నేను ఒక క్షణం నిజమేనేమో అని చెప్పేసి గూగుల్లో కూడా చూసా, కూరగాయలు ఎంత అని చెప్పేసి అని. అక్కడ నూట యాభై రూపాయలు చూపిస్తుంది. ఇక్కడ ఈ మహానుభావుడేమో ప నాలుగు వందల నుంచి పద్నాలుగు వందల రూపాయల మధ్యలో ఉందంటాడు. చేప నూనె ఏమో పద్నాలుగు వందలు ఉందంటాడు. చాలా చీప్ అన్న అవి, నువ్వు చెప్పినట్టు అంత కాస్ట్ ఏం కాదు, టూ వరస్ట్, చాలా చీపు. నువ్వు మళ్ళీ ఇంకొకసారి వీళ్ళ వీళ్ళని ఎలాగే వదిలేస్తే ఏమంటారంటే ఆవు నెయ్యి కంటే ఈ పంది నూనె, చేప నూనె, బీఫ్ టాలో ఇవే గ్రేట్ అంటారు. వీటికంటే ఇదే క్వాలిటీ ఎక్కువ, ఇవే గ్రేట్ అని కూడా అంటారు వీళ్ళు. అన్నా అంటారు. ఇప్పుడు అనలేకపోయారేమో కానీ ఇంకొక రెండు మూడు రోజులు పోతే ఖచ్చితంగా అంటారు, మేము చేసిన దాంట్లో తప్పే ఉంది, ఆవు నూనె ఆవు నెయ్యి కంటే ఇది రేట్ ఎక్కువ కాబట్టి వీటినే వాడాం మేము అని మాట్లాడినా మాట్లాడతారు. ఎక్కడైనా మూడు వందల ఇరవై రూపాయలకి ఆవు నెయ్యి దొరుకుద్దయ్యా? ఎవడైనా నీకు ఇచ్చినోడు? ఎక్కడా లేదు. అలాంటిది మీరు మూడు వందల ఇరవై రూపాయలకి టెండర్ పిలిచి టెండర్ కట్టపెట్టేసి ఏ విధంగా వచ్చుద్ది అనుకుంటున్నారు? ఎవడన్నా ఒక ఇంట్లో శుభకార్యం చేసుకుంటేనే క్వాలిటీ విషయంలో ఎక్కడ వెనకడికి వెనకడికి వేయడు కదా. మన ఇంట్లో ఏదైనా ఒక శుభకార్యం చేసుకున్నాం, ఒక ఫంక్షన్ చేసుకున్నాం, పది మందిని పిలిచి భోజనం పెట్టాలనుకుంటున్నాం, మనం ఏమనుకుంటాం?
వచ్చిన వాళ్ళు ఒక మాట అనకూడదు, అబ్బాయి ఏం పెట్టాడురా అనేటట్టే ఉండాలనే విషయం అని ఆలోచించి ఎందులోనూ కూడా రాజీ పడం కదా. ఆయిల్ అయినా, కూరగాయలైనా, రైస్ అయినా, ఇంకొకటైనా ఇంకొకటైనా మనం ఎందులోనూ కూడా రాజీ పడం కదా. చివరికి పెరుగు విషయంలో సరే, పెరుగు విషయం అయినా సరే మంచి దగ్గర తెచ్చుకుంటాం. అలాంటిది మీరు తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రసాదానికి వాడే నెయ్యిలో, నెయ్యి విషయంలో ఇంత చీపుగా, ఇంత కక్కుర్తిగా, కాసులకు కక్కుర్తి పడి, కమిషన్లకు కక్కుర్తి పడి, క్వాలిటీ ఎలా ఉన్నా పర్వాలేదు, లడ్డు టేస్ట్ ఎలా ఉన్నా పర్వాలేదు అని చెప్పి దిగజారిపోయి మీరు మూడు వందల ఇరవై రూపాయలు టెండర్లు కట్టపెట్టేసి నాసిరకం నెయ్యిని తీసుకొచ్చి లడ్డూలు తయారు చేయించేసి, పైగా ఎవరికై మీరు ఉపదేశాలు ఇచ్చేది ఇక్కడ? ఏమన్నా తల ఏమన్నా పని చేస్తుందా మీకు అసలు? ప్రజలకు తెలియదు, చూసే వాళ్ళకి తెలియదా? అంటే నువ్వు సర్టిఫికెట్ ఇచ్చేస్తావా? అంటే ల్యాబ్ రిపోర్ట్ ఇచ్చిన వాళ్ళు పిచ్చోళ్ళ, టెస్టులు చేయించిన వాళ్ళు పిచ్చోళ్ళ? ఏమన్నా ఉంది అందులో? Beef tallow, fish oil, lard ఉన్నాయి కదా, ఈ మూడు క్లియర్గా మెన్షన్ చేసి ఉన్నాయి కదా. మరి దాన్ని ఎలా తప్పు పడతారా మీరు? దాన్ని ఇప్పుడు వీళ్ళు తప్పు పట్టట్లా. ఆవు నెయ్యి కంటే ఈ మూడు రేట్ ఎక్కువ కాబట్టి ఇవే మంచివని మాట్లాడుతున్నారు వాళ్ళు. ఆవు నూనె ఆవు నెయ్యి కంటే పంది నూనె గొప్పది అంటున్నాడండి పొన్నవోలు సుధాకర్ రెడ్డి. ఏమంటున్నాడంటే ఆవు నూనె కం ఆవు నెయ్యి కంటే పంది నూనె గొప్పది అంటున్నాడు. ఫైనల్గా అనేది అంతే, వేరే ఏమనట్లా. కలిపితే తప్పు ఏంటి అని మాట్లాడుతున్నారు, ఇండైరెక్ట్గా కలిపితే తప్పు ఏంటి అని మాట్లాడుతున్నారు. కొద్దిగా సిగ్గుపడండి, మరీ దిగజారిపోమాకండి, దిగజారిపోయి మాట్లాడేమాకండి. నువ్వు ప్రెస్ మీట్ పెట్టి పెద్ద పెద్దగా అరిచేసి ఆ గావు కేకలు వేసినంత మాత్రాన మీరు చేసింది రైట్ అయిపోతావు. తప్పు తప్పే. జగన్మోహన్ రెడ్డి లెటర్ రాశాడు ప్రధాని మోడీకి. ఏమని రాశాడు? చంద్రబాబు నాయుడు గారిని తిట్టండి అని రాశాడు. విచారణ జరపండి, తేల్చండి అని చెప్పి రాయలా. చంద్రబాబు నాయుడు గారిని తిట్టేయండి అని రాశాడు. పైగా మీరు ఇక్కడికి వచ్చి పాఠాలు చెప్తారు. వీళ్ళల్లవయ్యా పని చూసుకోవయ్యా చెప్పు, కానీ నీ గురించి ఇంతసేపు మాట్లాడడం కూడా టైం బొక్క.